Hi hello నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి ఇన్స్టెంట్ పాస్తా అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, నచ్చకపోవడం అంటూ ఉండదండి. ఎవరు తిన్నా కూడా ఖచ్చితంగా దీన్ని లైక్ చేస్తారండి. మరి తయారీ విధానం చూసేద్దామా? ఈ యొక్క రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక కప్పు వరకు పాస్తాను తీసుకున్నానండి. ఇన్స్టెంట్గా మనకి సూపర్ మార్కెట్లో ఇవి అవైలబుల్గానే ఉంటాయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ యొక్క వాటర్లో ఒకటి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ వాటరు బాగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాతే పాస్తా అనేది వేసుకోవాలండి. ఇలా వాటర్ రోలింగ్ బాయిల్ అవ్వాలి. ఈ పాస్తాను వేసేసుకుని ఒక టూ సెకండ్స్ వీటిని బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పాస్తా అనేది స్టిక్కీగా అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి మనం తయారు చేసుకోవడానికి. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకుంటే చాలండి. ఇలా ఈజీగా కట్ అయిందంటే పాస్తా అనేది కుక్ అయినట్టండి. వీటిని స్ట్రైనర్ సహాయంతో ఈ హాట్ వాటర్ అంతా తీసేసి కొంచెం నార్మల్ హాట్ వాటర్ని వేసేయాలండి. ఇలా చేయడం వల్ల ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటుందండి పాస్తా అనేది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు పావు కప్పు వేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఈ యొక్క వెజ్జీస్ అనేవి మీ చాయిస్ అండి, మీ ఇష్టాన్ని బట్టి ఏమైనా వేసుకోవచ్చు. దీనిలో క్యాబేజ్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అండి. దాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అరకప్పు వరకు టమాటాను కూడా వేస్తున్నాను. ఈ టమాటా కూడా కొంచెం మెత్తపడే వరకు చక్కగా నూనెలో వేయించుకోవడమేనండి. ఇవన్నీ మెత్తగా అయిన తర్వాత కొంచెం ఈ పాస్తాను వేసేసుకుని ఇందులోనే ఈ పాస్తా ప్యాకెట్లోనే మనకి మసాలా పొడి అనేది వస్తుంది. ఈ యొక్క మసాలా పొడిని కూడా వేసేస్తున్నాను. దీనిలోనే ఇన్స్టెంట్గా బఠానీలు కూడా వచ్చేసినాయి నాకు.
ఇంకా నేను అందుకనే సపరేట్గా ఏమీ వేయలేదండి. ఈ యొక్క మసాలా అంతా కూడా పాస్తాకి బాగా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఈ పాస్తాకి మసాలా అంతా పట్టిన తర్వాత మనం కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ వాటర్ అనేది ఆప్షన్ అండి. మీకు ఇలాగే డ్రైగా కావాలంటే ఈ విధంగా ఉంచుకోవచ్చు. లేదు కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే ఒక పావు కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంతేనండి. ఒక్క టూ సెకండ్స్ అలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోగలిగే ఇన్స్టెంట్ పాస్తా చాలా బాగుంటుంది. ఈ వెజ్జీస్తో తింటుంటే పిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారండి. ఒక్కసారి మనం ఈ తయారీ విధానం చూపించామంటే అంత సింపుల్గా ఉంటుంది. అయితే కొంతమంది పెద్దవాళ్ళు ఈ ఫాస్ట్ ఫుడ్స్ అనేవి ఇష్టపడరు కదండి. కానీ ఈ పాస్తాని ఇలా మీరు ఇంట్లో ఒకసారి చేసి పెట్టండి, వారు కూడా ఖచ్చితంగా ఇష్టపడతారండి. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈ పాస్తాని పిల్లలు ఎప్పుడైనా ఆకలి అని అడిగినప్పుడు కానీ, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.